ఒక ఇంటికి ఈశాన్య లోపం ఉండకూడదు, ఉంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా వింటూ ఉంటాము.
అవునవును.
ఈశాన్య లోపం అంటే ఏంటి?
ఒక గృహానికి ఈశాన్య లోపం. ఈశాన్య లోపం అని కాదండి, అన్ని దిక్కుల్లోనూ లోపాలు ఉండకూడదు. కాకపోతే ఏంటంటే మనమంతా కూడాను తాపత్రయపడతా ఉంటాం ఈశాన్యం గురించి. క్రితంలో మీరు అడిగిన ప్రశ్న ఒకటి నైరుతి బీరువా గురించి, ఈ రెండు డయాగ్నల్ ఉంటాయి.
అవును.
మనం జాగ్రత్తగా గమనిస్తే ఈశాన్యానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ నైరుతి ఉంటుంది. ఆగ్నేయం వాయువ్యాలు చూడం, ఎందుకంటే ఇవి అనారోగ్యాల గురించి, పిల్లల గురించి, స్త్రీల గురించి, ఈ రెండు పట్టించుకోవట్లేదు. పిల్లలు ఆరోగ్య పిల్లలు స్త్రీలు ఆరోగ్యం అవసరం, ధనము తాపత్రయం, ధనము తాపత్రయం, ఈ రెండే. ఎందుకంటే ఈశాన్యం డబ్బులు రావాలి, తీసుకెళ్ళి నైరుతిలో పెట్టాలి. వీడు అక్కడే కాచు కూర్చుంటాడు, యజమాని కూడా వేరే పక్కనే తలకాయ పెట్టి పడుకుంటాం. మళ్ళీ ఈశాన్యం డబ్బులు రావాలి, నైరుతి రావాలి. ఈశాన్యం లోపం ఉంటే ఏమవుతుంది? అసలు లోపం ఎట్లాగొస్తుంది? రెండు మూడు పద్ధతులు ఉంటాయి లోపం రావాలంటే. ఒకటి, అసలు మన స్థలానికి మనకు ఈశాన్యం ఎక్కడుందనేది మనకు తెలియాలి. ఇప్పుడు మామూలుగా అందరూ ఇదే తూర్పు అండి అంటూ ఉంటారు, తూర్పు ఇదే సార్ అంటుంటారు. నేనంటాను ఇది కాదంటాను, అప్పుడు నన్ను వ్యతిరేకం అవుతుంది అందరూ. మేబీ నన్ను వ్యతిరేకం అవ్వచ్చు, కొంతమంది నా సబ్జెక్టు చూడొచ్చు కూడా. ఆయన ఎక్కడ ఇది కాదంటున్నాడు, ఎక్కడో ఉంది, ఎతుకుదాం, ఆయన ఎతుకుదాం పదండి, ముందు ఆయన చెప్పిన ప్రకారం చెక్ చేద్దాం, నన్ను పిలవసలు చెక్ చేద్దాం. అదే నేనేమంటానంటే కంపాస్ ఆధారంగా చెక్ చేయమంటుంటాను, అంటే డిగ్రీస్ ప్రకారంగా చెక్ చేయి.
రైట్.
ఇప్పుడు మనం శాస్త్రాన్ని నమ్మకపోయినా రెండు ఉంటాయి మార్కెట్లో, శాస్త్రము సైన్స్, ఈ రెండే ఉండేది ఏదైనా కానీ. శాస్త్రం నమ్మకపోయినా we need to believe science. So శాస్త్రం ప్రకారంగా నువ్వు తూర్పు ఇటు అంటున్నావు, నేను సైంటిఫిక్గా ఆలోచిస్తూ తూర్పు ఇటు కాదు కొంచెం తిరిగింది చూడంట. అప్పుడు వాళ్ళ ఇంటి పక్కన అంట, అవునయ్యా మాకు సూర్యుడు అటు వస్తాడు సార్ మీరు అన్నది కరెక్ట్ అంటారు. అప్పుడన్నా నువ్వు గమనించాలి, నీ పక్కన వాడు చెబుతున్నాడు, నువ్వు వినకపోతే ఎట్లాగా? సో నువ్వు తూర్పు ఇటు అన్నవాడివి, నేను తూర్పు ఇట్లా కాదు అటు వెళ్తుంది అన్నప్పుడు డెఫినెట్గా అక్కడ తూర్పు అటు వెళ్ళినప్పుడు ఆ మూలున్న ఈశాన్యం ఈ పక్కకి ఎక్కడికి వెళ్తుంది చూసుకోవాలి మనం. మనం తాపత్రయపడిపోయి అక్కడే ఈశాన్యం అనుకుని అక్కడే గుంట తీస్తాం, అర్థమవుతుందా?
అవును.
అక్కడ ఈశాన్యం అనుకుని అక్కడ గుంట తీసేస్తూ ఉంటాం, కానీ అది ఈశాన్యం కాదు యాక్చువల్గా. నువ్వు అక్కడ నీళ్ళ ట్యాంక్ పెట్ట అవసరం లేదు, వె వెతుక్కుంటూ వెళ్తే దొరుకుతుంది ఈశాన్యం. అంటే అది ఎట్లా దొరుకుతుందంటే మనం కంపాస్ అనేటువంటి వస్తువు ద్వారా డిగ్రీస్ ఆధారంగా చెక్ చేస్తే యాక్యురసీగా వచ్చేస్తాయి పాయింట్లు,
ఓకే. సో మనం ఊహగా వెళ్ళాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. సో ఫస్ట్ పాయింట్ ఏం చేయాలంటే ఈశాన్యం లోపం లేకుండా ఉండాలంటే మన స్థలానికి మన గృహానికి నాభి స్థానంలో నుంచోవాలి. స్థలం అయితే బ్రహ్మస్థానంలో నుంచోమని చెబుతున్నాము, అంటే ఖాళీ స్థలం అయితే, గృహం అయితే నాభిస్థానం.
అదే.
ఆ గృహానికి నాభిస్థానంలో నుంచొని మనం ఒక్క కంపాస్ చేతిలో పట్టుకొని మనం అనుకున్న తూర్పు వైపుకి తిరిగి చూస్తే దానికి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎక్కడైతే ఉంటుందో అది టిల్ట్ చేసుకుంటూ వెళ్తే that it self మనకు accuracy of north east corner అవుతుంది. అది కార్నర్ లేకపోయినా కానీ సో అది మనం గమనిస్తే ఈశాన్యం అనేది ఈయన దాన్ని బేరీజు వేసుకొని మనం చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్ళచ్చు.
ఓకే. ఒకవేళ మనం ఇల్లు కట్టేసిన తర్వాత తెలియక ఏదో వాస్తు లోపం ఉంది అని తెలిసింది, ఎలా సరి చేసుకోవాలి? ఇంకంతేనా, వదిలేయాలా?
ఎట్లా వదిలేస్తాం? కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టాక ఎట్లా వదిలేస్తాం?
ఏదో ఒకటి చేయాలిగా,
తంతాడు నన్ను యజమాని, ఏం పంతులు నువ్వు అంటాడు. అది కూడా ఉంటాయి నాకు అట్లా రాళ్ళు పడుతుంటాయి, మీరు ఏంటి సార్ ఇట్లా చెప్తారంటారు.
అంతే.
అయితే ఇక్కడ ఏంటంటే మీరు అన్న ప్రశ్నకి వదిలేయాలి. యాక్చువల్గా కొన్ని సందర్భాల్లో వదిలేయాలని చెప్తాను. వదిలేయాలని నేను చెప్పినప్పుడు ఆ వ్యక్తి నమ్మాలంటే అతనికి అతని ఇంటి మీద అవగాహన రావాలి ఫస్ట్. అసలు అతను నమ్మాలంటే ఓ ఇందులో ఇంత అర్థం ఉందా, ఈ ఇంట్లో ఇట్లా డిగ్రీస్ అన్ని చెక్ చేసుకోవాలి, ఇన్ని లోపాలు చేసామా, ముప్పై లక్షలు పెట్టి ఇల్లు కడుతున్నప్పుడు ఇరవై లక్షలు పెట్టి ఇల్లు సరి చేసుకోవటం వృధా ప్రయాస. పది లక్షలు పెడితే కొత్త ఇల్లు వస్తుంది ఎవరికైనా. ఈ డిగ్రీస్ ప్రకారంగా అనాలిసిస్ చేసినప్పుడు సాధారణంగా ఇల్లు వదిలేయాల్సిన పరిస్థితి రాదండి. చాలామందికి చెప్తున్నాను, ఎక్కడో వందకి ఇద్దరికి ముగ్గురికి ఆ ఇల్లు కనెక్ట్ అవ్వదు. అది ఎక్కడ కనెక్ట్ అవ్వట్లేదంటే అంటే ఇల్లు వదిలేయాల్సినటువంటి దశ ఎప్పుడు వస్తుందంటే వాళ్ళ పేర్ల మీద అసలు సింహద్వారం అనేటువంటిది బలం లేకపోతే, ద్వార నిర్ణయమే సరిగా లేకపోతే గృహాన్ని వదిలేయాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ద్వార నిర్ణయం సరిగా లేదు. అట్లాగనే మనం కట్టేటువంటి నిర్మాణాలు మనం ఉన్న స్థలంలో మొత్తం ఆక్యుపై చేసి ఉన్న ఇల్లు వదిలేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మనం ఈరోజు ఇక్కడ షూటింగ్ చేస్తున్నాము, నలుగురు కూర్చున్నాం, ఇద్దరు కెమెరా పనితనం చేసేటువంటి వ్యక్తులు, ఒకళ్ళు సంభాషించే వ్యక్తి, ఒకళ్ళు చెప్పే వ్యక్తి, నలుగురు కూర్చుంటున్నాం. ఈ నలుగురికి ఈ రూము సర్టెన్ టెంపరేచర్ పెడితే యాక్సెసిబిలిటీ బాగుంది, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, ఎయిర్ సర్క్యులేషన్. ఇదే రూమ్లో తొమ్మిది మందిని పెట్టినాను అనుకోండి నేను, ఎట్లా ఉంటుంది? క్రౌడ్ పెరిగిపోతుంటే ఎప్పుడు డోర్ తీస్తూ ఉంటాం, ఒకళ్ళు బయటికి వెళ్తుంటారు వస్తుంటారు, బయటికి వెళ్తుంటారు వస్తుంటారు. అంటే మనం ఏర్పాటు చేసుకున్న స్థలంలో మనం ఉంచవలసినటువంటి ఇంటి కొలత అనేది ఒక ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ఏంటంటే ఇంటి కొలత అంటే వంద పర్సెంట్ ఉన్న దాంట్లో తొంభై పర్సెంట్ ఇల్లు కట్టకూడదు.
గత వీడియోలో కూడా మీరు చెప్పారు ఈ మెజర్మెంట్స్ కోసం.
మెజర్మెంట్స్ గురించి వంద పర్సెంట్ అంటే వంద గజాల్లో తొంభై గజాలు ఇల్లు కట్టకూడదు.
ఓకే.
దీనికి కూడా నేను ఒక ప్రశ్న వేశాను, పెద్దవాళ్ళందరూ పెద్దవాళ్ళుగానే ఉంటుంటారని, చిన్నవాళ్ళు చిన్నవాళ్ళుగా ఉంటుంటారు, వీళ్ళు ఎప్పుడు పెద్దవాళ్ళు అవుతారు? వంద పర్సెంట్ మన్ వంద వంద గజాల స్థలంలో యాభై నుంచి యాభై ఐదు గజాలు ఇల్లు కట్టాలి. మా నాన్నగారు నాకు చెప్పిన సిద్ధాంతం ఇది. వంద గజాల్లో యాభై నుంచి యాభై ఆరు గజాలు కడితే డెఫినెట్గా రెండు వందల గజాల స్థలం కొంటాడు మూడు సంవత్సరాల తర్వాత.
ఓకే.
మనమేం చేస్తున్నామంటే వంద గజాల స్థలంలో తొంభై గజాలు ఇల్లు కడుతున్నాం.
అంటే నలుగురు తప్పట్లేదు.
ఈ అన్- ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులకి తప్పట్లేదు గురువుగారు.
ఇప్పుడు చూడండి, నలుగురు ఉండే వ్యక్తుల చోట మూడు ఫ్లోర్లు కట్టి నాలుగు మూడు ఫ్లోర్లు కడితే మూడు ఆర్లు పద్దెనిమిది మందిని కూర్చోబెడుతున్నా కింద.
అవును.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న క్రైసిస్ బెంగళూరులో ఇదే వాటర్ ప్రాబ్లం.
ఉమ్.
వాడు పన్నెండు వందల అడుగుల స్థలంలో ఇల్లు కడితే ఇండిపెండెంట్ హౌస్ పైన రెండు రూమ్లు వేసుకుని బతకవలసిన వాడు ఇరవై వేలు అద్దె వస్తుందని చెప్పేసి నాలుగు ఫ్లోర్లు వేస్తున్నాడు. పాపం వాటర్ లేక అద్దె వాళ్ళందరూ ఖాళీ చేసి వెళ్తున్నారు.
ఇంతకుముందు మనం ఇల్లులు చూసేవాళ్ళం. మనం లోపలికి వెళ్ళడానికి కనీసం ఒక ఇరవై నుంచి ముప్పై అడుగులు వేసి లోపలికి వెళ్ళేవాళ్ళం.
వెళ్ళేవాళ్ళం,
చుట్టూరు ప్లేసెస్ ఉండేవి. ఆ ఆ వెనుక వైపు కూడా మనకి వాష్ ఏరియా అన్నట్టు ఉండేది.
ఉండేది పెరటి వాకిలి అని ఇట్లా అవన్నీ ఉండేవి,
ఇప్పుడు అలా కాదు, మనం రెండు అడుగులు వేయగానే హాల్లో ఉంటాం.
హాల్లో ఉంటుంది. నెక్స్ట్ ప్రశ్న, మనకి బెంగళూరులో వాటర్ క్రైసిస్ పెరగటానికి కారణం వాస్తు ఉంటుంది అంటే డెఫినెట్గా ఉంటుంది అక్కడ కూడా.
ఉమ్.
సో నలుగురు ఉండవలసిన చోట పదిహేను మందిని ఉంచుతున్నాం అంటే మనం ఆ పదిహేను మందిని ఒక్క వ్యక్తి మెయింటైన్ చేయాలి, ఓనరు. నీ భార్య పిల్లల్నే నువ్వు సరిగా చూసుకోలేని వాడు ఐదు ఫ్యామిలీ నువ్వు ఎట్లా మెయింటైన్ చేస్తావు అసలు నాకు అర్థం కావట్లా. డెఫినెట్గా క్రౌడ్ పెరిగినప్పుడు అక్కడ రిసోర్సెస్ యొక్క అవైలబిలిటీ తగ్గిపోతూ ఉంటుంది. అది తగ్గిపోతున్నప్పుడు డిప్రిషియేషన్ పెరుగుతూ ఉంటుంది.
సాధారణంగా ఇవన్నీ లెక్కల్లోకి తీసుకోవట్లేదు.
తీసుకోవట్లేదు,
వాస్తు దోషం అనేది చిటికలో పోవాలంటే ఏం చేయాలి, ఏ ఏమేమి చేయాలి, ఎక్కడెక్కడ ఏమేమి పెట్టాలి?
చిటికలో ఏమేమి పెట్టాలి అవి చూస్తున్నారు. కానీ మనకు ఏమవుతుందంటే గాలి వెలుతురు రావాలని నేను చెప్తూ ఉంటాను. మనకు ఇల్లు స్థలంలో ఇల్లు ఎక్కువ ఆక్యుపై చేస్తుంటే గాలి వెలుతురు రాదు. ఎందుకంటే పక్కన ఉండేవాళ్ళు దగ్గరికి కడుతుంటారు, మనము దగ్గరికి కడతాం. ఇంకా ఎయిర్ సర్క్యులేషన్ అనేది రొటేషన్ అవ్వట్లే అక్కడ. రొటేషన్ ఎప్పుడైతే అవ్వదో మనం ఏసీల మీద డిపెండ్ అవుతూ ఉంటాం. అట్లా కాకుండా కొంత మనం ఖాళీ స్థలాన్ని వదిలి ఇల్లు చిన్నది కట్టి జాగ్రత్త చేస్తే నువ్వు ఇక్కడ వదిలిన స్థలానికి నాలుగు రెట్ల స్థలం ఒక త్రీ టు ఫోర్ ఇయర్స్లో కొనేస్తావు. అందులో అసలు హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి ఇవి.
ఉమ్.
శాస్త్రం అట్లా ప్రాక్టికల్గా చేసి చేసి చెప్తుందనమాట. చిన్న ఇల్లు కట్టు, ఎక్కువ స్థలం వదులు. దానికి ఒక సూత్రం ఉంది, ఇల్లు ఇరుగ్గా ఉండాలి, పొలం విశాలంగా ఉండాలని మన పెద్దవాళ్ళు. పొలం విశాలం అంటే ఎకరాల భూమి కాదు, మనం ఎంచుకున్న స్థలంలో ఖాళీ ప్రదేశం బాగుండాలి, ఇల్లు చిన్నదిగా ఉండాలి. ఆ నియమం ఎప్పుడైతే పాటిస్తున్నామో డెఫినెట్గా అది మనకు బలాన్ని ఇస్తుంది, పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది, గ్రోత్ని ఇస్తుంది, గుడ్ విల్ని ఇస్తుంది, వంశ అభివృద్ధిని ఇస్తుంది, పిల్లల గ్రోత్, ఎవరి వాళ్ళ యొక్క ఎడ్యుకేషన్ లెవెల్ని పెంచుతుంది, స్త్రీలకు అనారోగ్యాలు ఉండవు, ఎవ్రీథింగ్ will possible అందులో.
ఉమ్.
అది ఎప్పుడైతే జరుగుతుందో నీ యొక్క స్థాయి కూడా పెరుగుతూ ఉన్నప్పుడు నువ్వేమంటావు, ఇంతకుముందు నూట యాభై గజాల స్థలం అండి, ఇప్పుడు ఐదు వందలు తీసుకున్నాను సార్, దమ్ముకుంది, కొంచెం మంచి డూప్లెక్స్ కడతాను సార్ అంటావు. అంటే నువ్వు అనుభవిస్తున్నావు ఆనందాన్ని. ఆ ఆలోచన రావాలంటే అసలు నువ్వు ఫస్ట్ కట్టేటువంటి ఇల్లు బలంగా ఉండాలి.
రైట్.
ఇక్కడే నువ్వు వంద తారతమ్యాలు చూసి వంద రకాలైనటువంటి తప్పులు చేసి వంద రకాల ఇబ్బందులు పడుతూ ఉంటే నువ్వు ఇంకో స్థలంలోకి ఎట్లా వెళ్ళగలుగుతున్నావు? వెళ్ళలేవు. నీ స్థాయి కూడా పెరక్క పాపం కొంతమంది మంచి స్థితిగతుల్లో ఉండేవాళ్ళు ఇల్లు కట్టిన తర్వాత డౌన్ఫాల్ అవటం కాదు, కింద షట్టర్ పెట్టుకుని ఆ షట్టర్కు కూర్చుంటున్నాడు వెళ్ళి, షట్టర్ పెట్టుకుని షట్టర్లో కూర్చున్నాడు.
డౌన్ఫాల్ అయిపోతారు. ఉమ్.
ఇంతకుముందు చేసేవాడినండి మంచి బిల్డర్గా, ఇదిగో ఈ చుట్టుపక్కల యాభై అరవై ఇల్లు బిల్డింగ్ నేనే కట్టి, మరి ఇప్పుడు ఏందా పరిస్థితి అంటే ఒప్పుకోడు, తప్పు కట్టాను ఇల్లు ఒప్పుకోడు ముందు అసలు. మరి అక్కడ యుగ ఆటం వస్తుంది కదా, ఇది తప్పు కట్టాను ఒప్పుకోడు. ఇది చాలే అనిపించింది సార్, ఏమీ లేదు, ఓపిక లేకపోవడానికి అతనికి ఏమన్నా డెబ్బై తొంభై యాభై ఏళ్ళు కూడా లేవు.
హ్మ్.
మనం పేపర్లో చూసి టీవీలో చూసే వాళ్ళకే ఒక్కొక్కళ్ళకి తొంభై ఏళ్ళు వచ్చిన బిజినెస్లో రాణిస్తుంటే మనకు నలభై ఐదేళ్లకే పడిపోతున్నాం కింద, ఇల్లు కట్టాకే పడిపోతున్నాం.
అవును.
అది కూడా గమనించట్లేదు. కాబట్టి సరైనటువంటి గృహ నిర్మాణాలు అందరూ కూడా కరెక్ట్గా చేయాలండి.
అండ్ ముఖ్యంగా ఇంటి ముందు కొన్ని రకాల చెట్లు ఉన్నా కూడా మనకి దురదృష్టం అవకాశం ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ వస్తూ ఉంటుంది అంటారు.
నె నెగిటివ్ ఎనర్జీ వచ్చేస్తుంటుంది.
ఇప్పుడు అదృష్టం కలిసి రావాలంటే ఇంటి ముందు ఎలాంటి చెట్లు పెట్టుకోవాలంటారు?
అవునవును. ఇంటి ముందు ఎలాంటి చెట్లు పెట్టుకోవాలంటే ఇప్పుడు పెడుతున్నారు వాటి ఆక్సిజన్ ప్లాంట్స్ అని చాలా వచ్చినాయి.
ఇంటి లోపల కూడా మనం చెట్లు చూస్తున్నాం గురుగారు.
మా ఇంటి కూడా పెట్టా ఒకటి మనం కొన్ని.
ఉమ్.
అవి మామూలుగా ఆక్సిజన్ ప్లాంట్ కోసం దానికోసం డబ్బులు రావాలని చెట్లు పెట్టట్లే ఇక్కడ.
అవును.
ఇంటి ముందు ఎట్లాంటి చెట్లు అంటే మనకు ఇల్లు ఉండేటువంటి దిక్కు ప్రకారంగా చెట్లను ఏర్పాటు చేసుకోవాలి. సపోజ్ పడమర దిక్కులో ఉన్నటువంటి మన గృహం పడమర సింహద్వారం గృహం అయితే బరువైన వృక్షాలు తీసుకుంటున్నాం దక్షిణం పడమరలో.
ఓకే.
తూర్పు సింహద్వారము ఉత్తర సింహద్వారం అయితే గనక మానుగల వృక్షాలు, కంటకములతో కూడుకున్న వృక్షాలు, పాలుగారే వృక్షాలు ఉండకూడదు ఉండకూడదు.
ఉండకూడదు.
ఎట్లాంటి వృక్షాలు ఉండాలి? తూర్పు ఉత్తరం సింహద్వారాలు ఉండేటువంటి గృహ నిర్మాణాలకు ముందు భాగంలో పూలతో కూడుకుండే వృక్షాలు ఉండాలి. ముఖ్యంగా చిన్న చిన్న కాయగూరలు పెట్టుకోవచ్చు, వంకాయ, బెండకాయ. తక్కువ ఎత్తులంటే ఉదాహరణకు చెప్పాలంటే ఆ ఇంటి కిటికీ ఎత్తు మూడు అడుగుల్లో స్టార్ట్ అవుతుంటే ఆ మొక్కలు కూడా మూడు అడుగుల వరకే ఉండాలి.
ఉమ్.
అవి పెరుగుతూ ఉంటే ఏమవుతుందంటే డెఫినెట్గా ఎనర్జీ ఎక్కడో ఉండదు, సూర్యుడి నుంచి ఎనర్జీ. మనం పెద్ద వృక్షాలు ఒక పది మామిడి చెట్లు మన ఇంటి ముందు పెట్టాము, సూర్యకిరణాలు ఆగిపోతుంటాయి. అట్లాంటి గృహాలు నేను కొన్ని గృహాలు చూస్తుంటానండి. ఫస్ట్ దూకుడు మీద ఉంటారు ఆ చెట్లు చిన్నగా ఉన్నప్పుడు. చెట్లన్నీ పెరిగిపోయిన తర్వాత అతను ఆ దూకుడు తగ్గిపోయి ఆ ఇంట్లోనే ఇబ్బంది పడుతూనే ఉంటాడు. ఏమన్నంటే నాకు గాలి వెలుతురు వచ్చిందంటే కాస్త చెట్ల మధ్యలో ఉండ చెట్ల మధ్యలో ఉండటం కాదు లెక్క, నువ్వు చేయవలసిన కార్యక్రమాలన్నీ ఆగిపోతున్నాయి అక్కడ. ఆ ఇల్లు దాటి పిల్లలు బయటికి వెళ్ళిపోతారు, వెళ్ళిపోయిన తర్వాత పిల్లలు సెట్ అయిపోతారు.
ఉమ్.
అసలే యజమాని వ్యవస్థ అనేది ఆపుతుందన్నమాట. అంటే ఆయా గృహాన్ని మొత్తం సూర్యకిరణాలు రాకుండా, గాలి వెలుతురు రాకుండా న్యాచురాలిటీకి దూరంగా కొంచెం తీసుకెళ్తూ ఉంటుంది. అయితే ఈ మొక్కలు ఉండే క్రమంలో కూడాను క్రితంలో మీరు అన్నట్టుగా మన ఇంటికి ప్రహరీ గోడకి డిస్టెన్స్ ఎక్కువ ఉందనుకోండి బ్రహ్మాండంగా పెట్టచ్చు. అదే మూడు అడుగులు ఐదు అడుగులు ఉందనుకోండి, అక్కడ పెద్ద మొక్క పెట్టామనుకోండి దానివల్ల ఒక డ్యామేజ్ కూడా ఉంటుంది. ఏంటంటే టెక్నికల్గా ఆలోచిస్తే వాటి వేర్లు పునాదుల లోపలికి వెళ్ళి బండల్ని పైకి లేపుతాయి, పునాదులు కదులుతుంటాయి, క్రాక్స్ వస్తుంటాయి.
లోపలికి వెళ్ళిపోతాయి. ఉమ్.
మనమేమో నలభై సంవత్సరాలు ఇల్లు ఉండాలని కడతాము, అక్కడ చూస్తే ఆ పెద్ద లావు ముక్క చిన్నది చిన్నది పెద్దది అయిపోయి ఐదేళ్ల తర్వాత అది ఇంత లావు అయిన తర్వాత మెల్లిగా బండలు కదులుతుంటాయి, కుంగుతుంటాయి.
సాధారణంగా అందుకే మర్రి చెట్లు ఉండకూడదు అంటారు కదా.
మర్రి చెట్లు, రేవ చెట్లు, రావి చెట్లు, మళ్ళీ మామిడి చెట్లు ఒకటి, మానుకల వృక్షాలు అంటారు.
ఉమ్.
ఇవన్నీ కూడా ఇట్లాంటి నేరేడు కానీ పనస కానీ అవి గృహ గృహానికి దగ్గరలో ఉంటే వాటి వేర్ల వలన ఎక్కువ దూరం పాకడం వలన లోపల కుదుపులు వస్తుంటాయి ఇంటికి. నెగిటివ్ ఎనర్జీ అంటే అదే. అందుకని చూడండి, ఇల్లు పగుళ్ళు వస్తే కనుక ఇంట్లో ఉండొద్దని అంటారు.
అవును.
ఒకటి నెగిటివ్ ఎనర్జీ, రెండోది అది ఎప్పుడు పగులుతుందో అర్థం కాదు. తల మీద స్లాబ్ కనుక కింద పడింది అనుకుంటే చేస్తారు దెబ్బ అన్నమాట. కాబట్టి పగుళ్ళు వచ్చిన ఇళ్లలో ఉండకూడదు, ఎందుకంటే వీటి వల్లనే పగుళ్ళు వచ్చేది, ఉత్తినే పగలదు ఇల్లు ఎప్పుడు కూడాను.
ఉమ్.
కాబట్టి బరువైన వృక్షాలు లేకుండా తూర్పు పడమరలో చూసుకోవాలి. బరువైన వృక్షాలు ఉండే విధంగా ఆ యొక్క గృహం యొక్క నమూనా ప్రకారంగా దక్షిణం పడమరలో ఏర్పాటు చేయాలి.
సో వీలుని బట్టి మనం చూసుకుంటూ ఉండాలి.
వీళ్ళని బట్టి ఆ గృహం యొక్క దిక్కు ప్రకారంగా చెక్ చేసుకోవాల్సింది ఏదైనా.
గురుగారు, అసలు వాస్తు ఎలా ఉండాలి, వాస్తు ప్రకారం ఆ, చెట్లు ఎక్కడ ఉండాలి, లేదనంటే బీరువా ఎక్కడ ఉండాలి, ఇలా రకరకాల సందేహాలకు చక్కటి పరిష్కార మార్గాలు అందించారండి. ధన్యవాదాలు.
జై శ్రీమన్నారాయణ.